Welcome to my YouTube channel. AP ఉద్యోగ పెన్షనర్ల మార్చి జీతాలు మరియు పెన్షన్ల తాజా సమాచారం. పేమెంట్ సక్సెస్ కానీ జమ కాలేదు. ఆ వివరాల గురించి ఒకసారి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, ఏపీ ఉద్యోగులు మరియు ఉపాధ్యాయులకు సంబంధించినటువంటి దాదాపుగా ఒక 80% బిల్లులు అయితే జీతాలుగా జమ కావడం జరిగింది. మిగతా బిల్లులకి బ్యాచ్ నెంబర్లు అలాట్మెంట్ అయ్యాయి. వాటిలో కొన్ని బిల్లులు కనుక మనం చూసినట్లయితే సక్సెస్ అని చూపించింది, కానీ ఇంతవరకు వారి ఖాతాల్లోకి జమ కాలేదు. అవి కూడా మరికొద్ది సేపట్లోనే, ఒక 15-20 నిమిషాల్లోనే జమ కావడానికి అయితే అవకాశం ఉంది. అయితే దాదాపుగా ఇప్పుడు ప్రకాశం డిస్టిక్ వరకు, శ్రీకాకుళం దగ్గర నుంచి ఈ ప్రకాశం డిస్టిక్ వరకు అయితే దాదాపుగా అందరికీ జమ అయ్యాయి. అయితే కొన్ని చోట్ల మాత్రం ఇంకా సక్సెస్ అని చూపిస్తుంది. అవి కూడా పేమెంట్ అయితే జరగలేదు, త్వరలో పేమెంట్ అవుతుంది. ఇక పెన్షన్లకు సంబంధించినటువంటి బిల్లులు కొంత భాగం పెన్షన్లుగా జమ అయ్యాయి. కొంతమందికి బ్యాచ్ నెంబర్లు కూడా అలాట్మెంట్ అయ్యాయి. మరి కొంతమందికి ముఖ్యంగా చూసినట్లయితే రాయలసీమ జిల్లాలు, అదేవిధంగా నెల్లూరు, ప్రకాశం జిల్లాలోని పెన్షనర్లకి వారికి ఇంకా బిల్లులు అయితే ఈక్యూబీలోనే ఉన్నాయి. వారికి మరికొద్ది సేపట్లో బ్యాచ్ నెంబర్లు అలాట్మెంట్ అయ్యి పెన్షన్లు జమ కావడానికి అవకాశం ఉంది.